ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాను ఒకటే భావాలు కలవారు అని కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు ఆదివారం కావులి మినీ గ్రౌండ్లో తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నారని వివరించారు పలు ప్రాజెక్టులు తేవడంలో ఆయన కీలక పాత్ర వహించారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి పేర్కొన్నారు తనకు భీమిరెడ్డి మధ్య విభేదాలున్నాయన్న విషయమై ఆయన స్పందిస్తూ తమ భావాలు ఒకటేనని ఈ విషయంలో ఎలాంటి అమరికలు లేవని వివరించారు అదే విధంగా మూడోది ఈ రోజున నేషనల్ హైవే ఉంది ఇంకా కూడా మన కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి ముఖ్యంగా రాజుపాలెం రాజుపాలెం నుంచి అల్లూరు అల్లూరు మీదుగా జువంధరి పార్కు జువల్దర్ మీదుగా రామలైపట్నం దాన్ని కూడా ఒక నేషనల్ హైవేగా చేసి అప్గ్రేడ్ చేస్తే అది కూడా భవిష్యత్తులో నేషనల్ హైవే అయితే లాజిస్టిక్ పార్క్ గా అల్లూరు దగ్గర ఆ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి అన్నకి మూడు లెటర్లు అన్న ఢిల్లీలో ఉంటే నేను అక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళ పిఆర్ఓకి పంపిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ లో గారిని కలిసి లెటర్ అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తే గట్కరీ గారు అన్న మీద గౌరవంతో రెండింటి శాంక్షన్ చేశాడు ఒకటి కావలి డ్రైన్ టు రూపాయలు టంగి టెండర్ దశలో ఉన్నాయని తెలియజేస్తున్నా రెండోది ఈ రోజున బైపాస్ కోసం అన్న ఇచ్చిన వెంటనే విత్ ఫిఫ్టీన్ డేస్ లోనే వాళ్ళు అధికారులు వచ్చారు వీటిని పరిశీలించారు నిన్నటి రోజున బీసీ జనార్దన్ రెడ్డి గారు మొన్న నిన్న కాదు మొన్నటి రోజున వాళ్ళందరితో కూడా నేషనల్ హైవే వాళ్ళతో కూడా కాన్ఫరెన్స్ కూర్చుని వాళ్ళందరితో కూడా మాట్లాడి తొందరలో కూడా దానికి కూడా బైపాస్ కూడా మంజూరు కాబోతుందని కూడా విషయం తెలియజేస్తున్నా అంటే నిరంతరం కూడా మన కోసం మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాడు నిజాయితీ పరుడు నిటారం ఉంటాడు ఎంత ఉన్నా ఎదిగే కొంది ఒదుగుతాడు ఎంత మంది పిల్లలు చెప్పినా వింటూనే ఉంటాడు నేను ఉదయ అల్లూరు దాన్ని కూడా అడిగితే ఇది ఒక్కటి మనం ముఖ్యమంత్రి ద్వారా పంపించాలి కృష్ణారెడ్డి ఇద్దరు కూడా అడిగింది దాన్ని కూడా సాధిద్దామని చెప్పారు అన్న మీ నాయకత్వంలో తప్పకుండా అల్లూరు ప్రాంతం అల్లూరుకు బైపాస్ రావాల్సిన అవసరం ఉంది అల్లూరికి ఆ రోడ్డు కూడా వేస్తే మన కావలలో ఇంకా రోడ్ల పరంగా ప్రజలకు ఏ రకమైన అసౌకర్యంగా జరగకుండా ఉంటుంది అది కూడా రోడ్డు మీరు చేపించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా ఆయన జన్మించింది అల్లూరు అల్లూరులో నేను బేదార్ రాచంద్ర అన్న క్యాన్వాస్ అయిపోయినప్పుడు ఆ ప్రాంత వాసులు అందరూ అడిగింది ఇది పేరు నగర పంచాయతీ అయినప్పటికీ కూడా ఒక్క లైట్ కూడా లేవంటే ఆయన మన ఢిల్లీ నుంచి ఎస్టిమేషన్ ఇక్కడ నుంచి వేసి పంపించాం ఎప్పటికొస్తాయో ఇవన్నీ కామన్ గా జరిగాయి కదా అనుకున్నాం కానీ ఢిల్లీలో శాంక్షన్ చేపించి అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి కృష్ణయ్య అల్లూరికి సెంట్రల్ కి శాంక్షన్ అయింది అని చెప్పాడు ఆయనకి ఈ సందర్భంగా మేము అందరం కూడా ప్రత్యేకత తెలియజేస్తున్నాం ఈ రోజున బ్రహ్మ గారు చెప్పిన కాలజ్ఞాన ప్రకారం కావల కనుకబట్ట అవుతుందంటే దానికి కారకులు చంద్రబాబు అయితే దానికి నాంది పలికి ఆ బాధని బాల్ మీద మోసుకొని కంపెనీ కావలికి వచ్చిందంటే ఫిఫ్టీ పర్సెంట్ కృషి ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలియదు ఎందుకంటే రాష్ట్ర చీఫ్ సెక్రటరీ తీసుకోపోయాడు మన డిజిపి మన మిసెస్ అక్కడ దాంట్లో డైరెక్టర్ గా ఉంది ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసర్ మా కావలికి రావాల్సిన అవసరం ఉందని చెప్పాడు ఎన్ని సార్లు తిరిగితే ఈ రోజు బీపీసీ మన కంపెనీ కావలికి వచ్చిందంటే దానికి మనందరం కావలవలు జీవితం అంతా కూడా మనం ఎంపీ అయినటువంటి రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతగా ఉండాలి ఎప్పటి నుంచే రోజు దామవారం ఎయిర్పోర్ట్లు ఎక్స్ ఎమ్మెల్యే గారికి గ్రాములు ఇవ్వుకోవడానికి ఒక అడ్డాగా మారింది ఎయిర్పోర్ట్కి పేద రచద ఎనిమిది వందల ఎకరాల ల్యాండ్ డెక్విటేషన్ చేపిస్తే ఆ ఎనిమిది వందల ఎకరాల గ్రామం ఎత్తుకున్నది కదా వైసీపీ గవర్నమెంట్ కానీ మళ్ళా రాగానే మనం నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలో కాదు ప్రపంచేటువంటి నెల్లూరు జిల్లా వాసులకి ఎయిర్పోర్ట్ మన మనందరూ కూడా బాధాకరం కాబట్టి నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్ట్ రావాలి అది దామారులోనే పెట్టాలి దామారులో ఎయిర్పోర్ట్ తీసుకురావాలని ఎయిర్పోర్ట్ అధికారులందరినీ కూడా రెండు నెలల కిందట ఈ దామో ప్రాంతానికి వచ్చారు ఈ రోజున వారి కృషి ఫలితం ముప్పై కోట్ల రూపాయలు ల్యాండ్ రోజుల ఎక్విటేషన్ వచ్చినాయి రైతులకు కూడా డబ్బులు ఇప్పుడు రెండు వందల నలభై ఆరు ఎకరాలు నిధులు కూడా వచ్చినాయి ఇంకొక నాలుగు వందల ఎకరాలుగా తీసుకోవడం జరిగితే అతి తొందరగా సోదరుడు రవిచంద్ర చెప్పినట్టు దామరం పోర్ట్ కూడా రాబోతుందని కూడా తెలియజేస్తున్నా ఇదే విధంగా ఈ రోజున మనందరి కళ పెట్టకుండా ఒకప్పుడు ఎలుగుందిన కళ బిట్టుకుంటే ఒక రక ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు బిట్టుకుంట దూరమైనటువంటి పరిస్థితి కాబట్టి ఈ బిట్టుకుంట అభివృద్ధి చేయాలని ఈ రోజు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు ఆయన ఒక ఇండస్ట్రీ తీసుకురావడానికి ఈ రోజు కృషి చేస్తున్నాడు నేను కూడా సీఎం గారిని కలిసి మల్టీ మోడల్ లాజిస్టిక్ పాపి ఇక్కడ పెడితే పదివేల మంది ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తారు అవకాశం ఉంటుందని నేను కూడా ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇవ్వడం జరిగింది అన్న నేను బేద రవిచంద్ర బేద మత కలిసి తప్పకుండా అతి తొందరలో పెట్టకుండా కూడా ఒక శుభవార్తని అందించే కార్యక్రమాన్ని కూడా నాంది పలకబోతున్నాను అని కూడా సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా మేమందరం కూడా ముఖ్యమంత్రి అక్కడ ఉన్నాడు నలుగురు మేము ఇక్కడ ఉన్నాం పంచ పాండవులాగా కావల్ని కాపుగా నిరంతరం కూడా కావాలని అభివృద్ధి చేసేదాన్ని కృషి చేస్తానని ఎల్ల వెళ్ళ అందరూ అనుకుంటారు ఈ సందర్భం ఒక మాట చెప్పాల నాకు ఎన్టీఆర్ గారికి ఏదో తేడాలు ఉన్నాయి మీ ఇద్దరు ఒకటే మా భావాల ఒకటే ఆయన కలమర్షం లేని వ్యక్తి నేను కలమర్షం లేని వ్యక్తి ఆయన తన ఆస్తులు కరిగిపోతున్న ఆయన కోట్లు ఖర్చు పెడుతున్నాడు నేను లక్షలు ఖర్చు పెడుతున్నా ఇద్దరు ధ్యేయం ఒకటే ఈ కావాలని అభివృద్ధి చేయటమే అది నిరంతరం జరుగుతుంది ఇంకొక సందర్భంలో పది నెలల కాలం పూర్తయింది కార్యకర్తల్లో ఇంకా ఒక నిరాశ ఉంది ఏంటి మా బతుకులని మా భవిష్యత్తు ఏంటని తప్పకుండా కార్యకర్తలకి తప్పకుండా అన్ని విధాల అన్ని విధాలుగా మేము అందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాం మీకండీ పదవుల్లో కావచ్చు వర్కర్లో కావచ్చు ఏ వర్క్ వచ్చినా ఈ కావలి గడ్డ మీద పక్క నియోజకవర్గం వాళ్ళు వచ్చి వర్కర్ చేయరు అది మా బిజెపి జనసేన తెలుగుదేశం కార్యకర్తలు తప్ప ఇక్కడ ఉంటూ జరిగితే మన కార్యకర్తలే వర్కర్ చేయాలి ఏమి జరిగినా మన కార్యకర్తలే పొందాలి ఏమి జరిగినా కార్యకర్తల కోసం అందరం కూడా కృషి చేస్తామని ఆ ధైర్యాన్ని మీకు అందిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాను